అరే మొన్ననే కదా వినాయక చవితి ఫెస్టివల్ స్టార్ట్ అయింది, అప్పుడే నైన్ డేస్ అయిపోయాయా?
చూస్తుండగా
చూస్తుండగానే నిమజ్జనం డే కూడా వచ్చేసింది. ఏం చేస్తాం, ఇంక గణేష్ని వాళ్ళ ఇంటికి పంపించక తప్పదు. సో అలా ఎలా పంపిస్తాం చెప్పండి.
వినాయక
వినాయక చవితి అంటే ఒక ఫెస్టివల్ కాదు, మన ఇంట్లో ఒక మినీ పెళ్లి సందడి అని చెప్పాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నెక్స్ట్ వినాయక చవితి వచ్చేసరికి అందరి లైఫ్లో మ్యాజిక్ జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ గణేష్ వెళ్ళిపోతుంటే ఏదో ఒక ఎమోషన్ అనమాట. సరే సరే ఇంకెందుకు లేట్, మనకు కావాల్సింది డీజే సాంగ్స్. ఒక లుక్ వేసేయండి మరి. అండ్ ఈ క్రాకర్స్ ఎస్పెషల్లీ రాకెట్స్ ఈరోజు అయితే ఇది నా ప్రాణం తీసేదనమాట. జస్ట్ నాకు ఇంచ్ గ్యాప్లో పక్క నుంచి పోయింది.
అండ్
అండ్ ఇది మా సెకండ్ గల్లీ గణేష్ అనమాట. అందరూ ఎంజాయ్ చేయడానికి పోతే నేను మాత్రం ప్రసాదం కోసమే వెళ్ళిన, హానెస్ట్గా చెప్పాలి కదా. మీరు కూడా నాలా ప్రసాదం లవర్స్ ఎవరైనా ఉన్నారా?
Okay.
Bye guys.